సో, ఎన్ని ఇయర్స్ అయింది అమ్మ చనిపోయి ఇప్పటికి?
హెవీ అవ ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఫోర్ ఇయర్స్ నుంచి నువ్వు, చెల్లి ఇద్దరేనా?
చెల్లి.
ఇంకా మీకు మీకు తోడు ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేస్తున్నారా?
అమ్మమ్మ దగ్గర ఉంటున్నావా?
వెళ్ళిపోయినాము. అది తీసుకెళ్ళాం మమ్మీని, ఎక్స్పైర్ అయిపోయింది. ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత దినం అవన్నీ అంటారు కదా, దినాలు చేసినాము. నైట్ టైమ్ దిన్న దినం అయిపోయింది. నైట్ టైం ఉన్న పండుకున్నాము. ట్వెల్వ్ అయిపోయింది, వెళ్ళిపోతుంది అదంతా కదా. ఓవర్ నైట్ అయిపోయింది. ట్వెల్వ్కి పండుకున్నాము. ట్వెల్వ్కి పండుకోగానే ఇక నైట్ టైం అందరు మాట్లాడుకున్నారు, నువ్వు ఒక దగ్గర నెల మా దగ్గర ఉండు, నెల మా దగ్గర ఉండు, పిన్ని బాబాయిలు అందరు మాట్లాడారు.
హ్మ్.
ఇంకా లాస్ట్ మూమెంట్లో మార్నింగ్ లేచేసరికి ఎవరు లేరు.
హ్మ్.
ఓకే.
ఇంకా ఖాళీ ఏమంటారు మంచాలు చెద్దర్లు, చెల్లి ఒకటి ఉంది, మేమిద్దరం ఒకటే మంచంలో పండుకున్నాము.
చెల్లి చెల్లుందా నీతోనే? చెల్లి నీ దగ్గరే. ఓకే. హ్మ్.
మిగతా ఖాళీ చెద్దర్లు మంచాలు అవన్నీ ఉన్నాయి కానీ ఎవరు లేరు. ఇంకా ఖాళీ నేను మా చెల్లి ఒక్కటే మిగిలిపోయినాం. ఇంకా ఇద్దరం మిగిలిపోయినాం. ఏం చేయాలో తెలియట్లేదు, చేతిలో అమౌంట్ లేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. నేను ఆంధ్ర వెళ్ళడం అదే కొత్త కొత్త, I mean వచ్చినాక ఎప్పుడు వెళ్ళలేదు.
అబ్బా!
ఎటు వెళ్తే ఏమొస్తుందో కూడా నాకు తెలియదు.
మీ అమ్మమ్మ లేదా మరి? అమ్మమ్మ గూడా లేదా?
అందరూ వెళ్ళిపోయినారు,
అప్పుడే వదిలేసిందిగా వాళ్ళ అమ్మమ్మ.
అమ్మమ్మ గూడా లేదా? ఓకే.
వాళ్ళ అమ్మని వీళ్ళ అమ్మతో ఉన్నప్పుడే మా ఇంట్లో వద్దని పంపించేసినప్పుడు ఇంకిప్పుడేం చూసుకుంటది?
అంటే ఆహ్, రీనా గారు హ్మ్. అహా! రీనా గారు ఇప్పుడు వాళ్ళమ్మంటే అప్పుడు ప్రెగ్నెంట్ ఉంది.
ఆ!
ఒక ఈమె ఒక పిల్లుంది.
హ్మ్.
ఆహ్, అంటే కొంత విసుగు రావచ్చు. నేనొక్కదాన్నే ఎంత పోషించాలి? అట్‌లీస్ట్ వీళ్ళు బయటికెళ్తే వాళ్ళ సొంతంగా బతుకుతారు గదా! అనే ఆలోచనలో కొంతమందుంటారు.
హ్మ్.
అంటే ఆమె మైండ్‌సెట్ అప్పటికి వదిలించుకోవాలనే టైప్‌లో ఆహ్, ఆ టైప్‌లో అడిగాను నేను.
అవును. అట్లే కనిపించేది.
హ్మ్.
సో, అందుకోసమే వాళ్ళ అమ్మమ్మ కూడా పట్టించుకోనప్పుడు మిగిలిన మ బాబాయ్ పిన్నిలు ఏం పట్టించుకుంటారు?
అవును.
సో, మొత్తానికి హ్యాండ్ ఇచ్చారు అంతా.
అందరూ ఆడ వదిలేసి వెళ్ళిపోయినారు. ఇక మార్నింగ్ లేచేసరికి సెవెన్కి లేచినాము, ఎవ్వరు లేరు.
మీ నానమ్మ వాళ్ళు కూడా ఎ ఎవ్వరు లేరా?
ఒకదాన్ని ఎవ్వరు లేరు. కా మమ్మీ ఫోన్ ఉండే, కాల్ చేస్తున్నా, స్విచ్ ఆఫ్, బ్లాక్
ఓకే. వాళ్ళకి కాల్ చేస్తుంటేనా?
అబ్బా!
బ్లాక్ కట్ చేయడం.
ఓకే.
ఇవాళ ఒక నాకు ఇంకా ఆన్సర్ ఇవ్వలేదు వాళ్ళు ఏంటి ఏంది. లేచి ఇక ఊర్లో వాళ్ళే కొంచెం మంది ఏం చేసిరంటే, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఎట్లా పరిస్థితి అనేసి కొంచెం ఒక ఫైవ్ హండ్రెడ్ అమౌంట్ ఇచ్చిర్రు.
ఓకే.
అమౌంట్ ఇస్తే ఆ అమౌంట్ తీసుకొని ఫస్ట్ టైం ఒక్కదాన్ని హైదరాబాద్కి వచ్చిన నేను.
చెల్లి? చెల్లుందా?
చెల్లి అక్కడ ఊర్లోనే ఉంచేసి వచ్చిన.
ఎవరి దగ్గరుంచావు?
అంటే ఊర్లో పక్క తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మేము చూసుకుంటాం.
అదేలే పక్కన చూసుకో నేను ఎళ్ళొస్తానని చెప్పొచ్చింది.
ఓకే.
అంటే ఎవరన్నా ఇక్కడ ఇక్కడ అంటే పుట్టి పెరిగినా కదా, తెలిసిన వాళ్ళు ఉన్నారు, అటు నాకేం తెలియదు.
కాదు ఐదు వందలు తీసుకొని హైదరాబాద్ వచ్చేసావు. అసలు చార్జీలకి, ఉండటానికి, తినడానికి ఏమన్నా ఆలోచించావా?
ఇంకా అవన్నీ ఏం ఆలోచించలేదు.
అప్పుడేం ఆలోచించలేదు.
నాకు ఏదో ఒకటి కావాలి, అప్పుడు నేను ఉండాలి, నేను ఎక్కడికన్నా వెళ్ళాలి, మా చెల్లెని చూసుకోవాలి,
ఆ
హ్మ్.
నేను బతకాలి,
ఆలోచన ఉండే ఇంకా. ఇంత చిన్న వయసులో.
నాకు ఇంకా వేరే ఏం లేదు. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉన్నా.
చెల్లె కూడా ఇప్పుడు నాలాగైతే నేను సూసైడ్ చేసుకుంటే చెల్లె ఏమైపోతుంది, ఇట్లా ఆలోచించిన నేను. ఒకటే అమ్మాయి పోతే పర్లేదు, నాతో పాటు ఇంకొక నాకు సెవెంటీన్
అప్పుడెంత నీ వయసు? అప్పుడు సెవెంటీన్.
అట్లా ఆలోచించిన. సరే అని చెప్పి ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, ఎవరన్నా వస్తే చూస్తారేమో ఒక చిన్న హోప్ ఉంటుండే ఇక నాకు.
అంతే. అంతే. అవును. హ్మ్.
వచ్చిన ఇక్కడికి వచ్చిన చూసుకున్న కొన్ని రోజులు ఒక టూ డేస్ కన్నా ఎక్కువ ఉండలేదు నేను. ఇక్కడ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నా, ఎవరైనా అమౌంట్ అడ్జస్ట్ చేస్తారేమో రూమ్ పక్కన, నాకు కొంచెం జాబ్ చూసుకున్న తర్వాత అనేసి చూసిన, ట్రై చేసిన ట్రై చేసినా ఓకే రమ్మని చెప్పారు ఫస్ట్. సరే అని చెప్పి ఇక్కడ ఓకే చేసుకుని వెళ్ళిపోయినా మళ్ళీ ఆంధ్ర. ఆంధ్ర వెళ్ళి చెల్లె దగ్గరికి వెళ్ళిపోయినా.
చెల్లి దగ్గరికెళ్ళినావు. హ్మ్.
ఒక అంటే నైట్ మాకు వన్ డే జర్నీ పడుతుంది, ఇక్కడ నుంచి నైట్ వచ్చేసి మళ్ళీ మార్నింగ్ మొత్తం చూసుకొని నైట్ వెళ్ళిపోయినా. మళ్ళీ వెళ్ళిపోయి ఇక్కడ ఉన్నా. ఈలోపు ఊర్లో వాళ్ళు కాల్ చేసి వాళ్ళకి చెప్పారంట, ఇద్దరు చిన్నపిల్లల్ని ఇట్లా వదిలేసి పోతే వాళ్ళకి ఏం తెలుసు, ఇన్ని రోజులు హైదరాబాద్లో పెరిగినారు, ఇప్పటికి ఆ పిల్లలకి ఏం ముక్కు తెలియదు ముఖం తెలియదు, ఇలా సడన్గా వస్తే ఎట్లా పంపించి వదిలేసి పంపిస్తే ఎట్లా అనేసి అన్నారంట.
హ్మ్.
సరే అని పిఎస్లో కంప్లైంట్ చేస్తే తీసుకెళ్ళి మా అత్త వాళ్ళ ఇంట్లో వదిలేసారు నన్ను. అంటే మా డాడీ వాళ్ళ అక్క, ఆమె దగ్గర వదిలేసారు మమ్మల్ని.
ఓకే. హ్మ్.
అక్కడే మా అత్త, మా రెండో పెద్దనాన్న వాళ్ళు, పెద్ద పెద్దనాన్న, పిన్నిలు, బాబాయిలు ఉన్నారు మాకు. ఇంకా అక్కడ వదిలేస్తే వాళ్ళు ఏం చేసారు, ఫస్ట్ మీరు మా దగ్గర ఉండొద్దు, మా దగ్గర అయితే అవసరం లేదు, పక్కన రూమ్ ఇప్పిస్తా, ఏమన్నా జాబ్ చేసుకొని అంతటా నువ్వు నీ రూమ్ నుండి నువ్వు కట్టుకో అన్నారు. అప్పుడు మేము ఏం ఆలోచించినామంటే వాళ్ళ దగ్గర ఉండడం కంటే మా పక్కన నా నా మనీతో నేను చేసుకుంటా అని ఒక చిన్న హోప్తో నేను ఉన్నా. తీసుకున్నాం, రూమ్ తీసుకున్నాం పక్కకి ఊర్లో పక్క అంటే సిటీ, మేము ఉండే పల్లెటూరు సిటీలో తీసుకున్నాం మేము రూమ్.
హ్మ్.
ఆడ ఉన్నాం పక్కనే మా పెద్దనాన్న వాళ్ళ రూమ్ పక్కకే తీసుకున్నాం రూమ్. తీసుకొని ఫుడ్ అవన్నీ అరేంజ్ చేసుకున్నాం. మెల్లగా కొంచెం అమౌంట్ ఉండే మా మమ్మీది ఒక ఫైవ్ థౌజండ్ దాకా మొత్తం అడ్జస్ట్ చేసుకున్నాం. రూమ్ రెంట్ కట్టి అది ఇది చేసుకున్నాం. మేము చేసిన తర్వాత అట్లా ఒక వన్ మంత్ టూ మంత్ అవుతుంది అంతే అక్కడ ఉండి. టూ మంత్స్ అవుతుంది. ఒకరోజు ఇట్లా అందరూ జాతర ఐడియా ఉందా మీకు, జాతరకి వెళ్ళినారు. ఇంకా అందరు జాతరలో ఎవరు లేరు ఇంకా. అంటే ఇక చెల్లె కూడా మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
ఓకే.
మా అత్త వాళ్ళ ఇంటికి మా ఇంటికి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. తను వెళ్ళిపోయింది. ఇంకా నేను ఒకదాన్ని
అంటే నార్మల్‌గా నీ దగ్గర నుంచి జ జస్ట్ అత్తోళ్ళ ఇంటికి.
అంటే నార్మల్గా చూడ్డానికి అన్నట్టు వెళ్ళింది.
ఆ! హ్మ్.
ఇంకా అంటే ఆడుకుంటారు పిల్లలు పిల్లలు ఉన్నారని వెళ్ళింది.
హ్మ్.
ఒకదాన్ని రూమ్లో ఉన్నాను నేను. ఇంకా ఏం వెళ్తాం అంత లాంగ్ అన్నట్టు నేను ఉన్నాను. నేను రూమ్లో ఉంటే మా పెద్ద పెద్దనాన్న అండ్ మా పెద్ద పెద్దనాన్నల ఫ్రెండ్, మా రెండో పెద్దనాన్నల కొడుకు నా మీద చేసినారు.
హ్మ్.
ఎవ్వరు లేరు అమ్మాయికి.
హ్మ్.
అసలా వరస లేకుండా కూతుర్ని ఆలోచన ఎట్లొచ్చింది వాళ్ళకి?
అడగడానికి లేరింకా. ఎంత చెండాలంగా ఉంటున్నారంటే అసలు.
ఇంకా అది అయిపోయింది. లాస్ట్లో మా పిన్ని వస్తుంది. ఇంకా ఇంకొక వన్ మినిట్ ఒక టూ మినిట్ అయిపోతే నేను అక్కడే చనిపోయేదాన్నంట.
దేవుడా! చనిపోయే సిట్యుయేషన్ వరకు వచ్చావక్కడ.
ఇంక మా పిన్ని రావడంతో చూసి నోట్లో గుడ్డలు కుక్కినారు, చేతులు కట్టేసినారు.
అరవలేదా నువ్వు? అసలే బక్కపల్చ పర్సనాలిటీ ఏమని పోట్లాడుతది? ఎట్లన్నా తన్నుతది?
ఆళ్ళు ముగ్గురున్నారండి. అంత చిన్నమ్మాయి ఏం చేసిద్దసలు?
ఇంకా మా పిన్ని తీసుకెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేస్తే, మా అంటే పిన్ని అంటే మా పెద్దత్త వాళ్ళ రెండో కూతురు, తను తీసుకెళ్ళి వన్ అండ్ హాఫ్ మంత్ హాస్పిటల్లో ఉన్నా.
ఓకే. హ్మ్.
డైలీ గ్లూకోజ్ అది ఇది ఇది కానీ ఎవరు చూడడానికి రాలేదు.
ఓహ్! అప్పుడు కూడా ఒక్కదానివే ఉన్నావా?
గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసిర్రు. ఇంకా చెల్లె ఒకటి ఉంది నా పక్కన, ఇంకెవ్వరు లేరు.
చెల్లె వయసెంత అప్పటికి?
అప్పుడు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫోర్టీనే ఉంటుంది తనప్పుడు, అంత ఉంది.
హ్మ్.
నాకు సెవెంటీన్ ఉంది, ఇంకంతే. ఇంకా అది ఆ ఇన్సిడెంట్ అయిపోయింది. వన్ వన్ హాఫ్ మంత్కి వచ్చినాను హాస్పిటల్ నుంచి డైరెక్ట్. ఇంకా రూమ్కి వచ్చినా పర్లేదు అంటే ఇక అడిగినారు ఇంకా ఏమైంది, ఎందుకు ఇట్లా అవుతున్నావు అని అంటే చెప్తే నమ్మరు.
హ్మ్.
ఇప్పుడు ఎవరు చెప్పినా ఏమనుకుంటారు, వెళ్ళిపోవాలి, ఇద్దరు కొంచెం పిల్లలం కదా వెళ్ళిపోవాలి అనుకుంటున్నారేమో అనుకుంటున్నారు అందరు.
హ్మ్.
అంటే హైదరాబాద్లో ఉండొచ్చినారు కదా ఉండలేరేమో అన్నట్టు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
కానీ మాకు అక్కడ ప్రాబ్లం అవుతుందని ఎవరికీ తెలియట్లేదు.
కానీ
మీ పెద్దత్త వాళ్ళ కూతురికి తెలుసా? తెలుసు. ఓకే.
తనకు ఒక్కదానికి తెలుసు, ఎందుకంటే చూసింది కాబట్టి తను.
హ్మ్.
సరే అని చెప్పేసి సైలెంట్గా ఉన్నాము. ఒకటి అయిపోయింది. అప్పటికి మా అత్త నాకు ఆల్రెడీ ఫోర్స్ చేస్తుంది, ఏమని, అక్కడ వెళ్ళి పనుకో, ఇక్కడ వెళ్ళి పనుకో, పైసలు వస్తాయి, నువ్వు ఇక్కడ
అబ్బా!
ఇంత చెండాలంగా ఏందసలు?
ఇట్లా జాబ్ చేసుకుంటే జాబ్ చేసుకుంటే నీకేం పైసలు రావు అది ఇది అని మా అత్త చెప్తుంది. నాకు ఇష్టం లేకున్నా కూడా పోపు అని అంటే
ఇ కూతురు గు తన కూతురుంది గదా! మీ అత్తకి. కూతురున్నా సరే, ఒక అమ్మాయి మీద ఇట్లాంటి ఎట్లా ఏస్తారసలా? ఈ సమాజంలో నిజంగా ఈ ఈ మాటలు వింటుంటే ఇంకా ఇట్లా ఇప్పుడు కూడా ఇట్లాంటి వాళ్ళున్నారా? మహా అయితే నాలుగు సంవత్సరాలు అయ్యుంటది ఇది జరిగి.
ఇంకా అట్లా మాట్లాడుతుంటే దాని తర్వాతనే ఈ ఇన్సిడెంట్ అయింది. ఇంకా వచ్చిన వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత రూమ్లో ఉన్న ఒక టెన్ డేస్ ఏమో ఉండుంటా అంతే. మళ్ళీ సెకండ్ టైము కూడా మళ్ళీ అయ్యింది మా తమ్ముడు, రెండో పెద్దనాన్న వాళ్ళ కొడుకు.
తమ్ముడు!
చదువుకోలేదు.
కాదు, ఈ సంఘటన జరిగింది ఒకసారి అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఇంక ఏదో ఒక విధంగా స్టేషన్‌కి వెళ్ళో, బయటకు వచ్చి పెద్దవాళ్ళకి చెప్పుకొని, ఇట్లా ఏదో ఒకటి నాకు
చెప్పినా ఎవ్వరికి చెప్పినా నమ్మట్లేదు. ఎవరేమన్నా ఇంకొకటి ఏమనుకుంటారంటే నేను ఏడికో వెళ్ళి ఉంటా, నాకేమో చేసి ఉంటారు అలా అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మా చె- మా వెనక మొత్తం చెట్లు అవే ఉంటాయి.
అసలు వెనకాల మాట్లాడడానికి కూడా ఎవ్వరు లేరు కాబట్టి ఏదైనా చెల్లుతదని చెప్పి వీళ్ళందరూ మేబీ అనుకుని ఉంటారు.
అసలు ఎవ్వరు ఏమనలేరు.
అవును. నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సింది కదా!
అంటే సెకండ్ టైం అవుతుందని ఎక్స్పెక్ట్ చేయం కదా అక్క. ఫస్ట్ ఏమంటే
ఆ! ఫస్ట్ అయినప్పుడే అంత చెండాలం వాళ్ళ దగ్గర ఉండడమే వేస్ట్ అనిపించలేదా నీకు?
అలా అవ్వడం వల్ల నేను సెకండ్ టైం ఇంకేం అని ఎక్స్పెక్ట్ చేయలేను అసలు.
హ్మ్.
సరే ఇప్పటికైనా వదిలేస్తారులే లైట్ అనుకున్నా నేను.